శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మై నమః. అఖండ ధనవంతులు కావాలనుకుంటున్నారా? శ్రీ లక్ష్మీ ప్రసన్న మంత్రము. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మై నమః. ఒక శుభదినమందు ఏకాంత ప్రదేశంలో మంటపము ఏర్పర్చి దానిపై పంచపల్లవములను, సుగంధ ద్రవ్యములు, నీరు కలిపిన రావి కలశమును ఉంచి లక్ష్మీదేవిని ఆవాహన గావించి షోడశోపచార పూజలు జరిపి ఒక పూట మాత్రమే భుజించుచు బ్రహ్మచర్య వ్రతము గలవారై దీక్షగా పై మంత్రమును 5 లక్షల పర్యాయములు జపించి 50,000 పర్యాయములు నెయ్యి, పువ్వులు, యవలు, కొబ్బరి కలకండలతో హోమము గావించవలెను. ఆ తదుపరి 1000 పర్యాయములు నేతియందు తడిపిన తామర పుష్పములను కూడా హోమము గావించి హోమంలో నేతి యందు తడిపిన తామర పువ్వులను కూడా హోమము గావించిన ఎడల మంత్రసిద్ధి చేకూరి లక్ష్మీదేవి అనుగ్రహముచే అఖండ ధన సంపదలను కలిగి సుఖశాంతులు గలవారై గొప్ప ధనవంతులు కాగలరు. ఈ లక్ష్మీదేవి మంత్రమును ఇలా ఈ లక్ష్మీదేవిని పూజించండి. శ్రావణ మాసాలు వస్తున్నాయి కదా, ఆ అమ్మను ఇలా ఆరాధించండి. ఇలా ఇంత నిష్టగా ఆరాధించలేము అనుకున్నప్పుడు ఈ లక్ష్మీ ప్రసన్న మంత్రమును 108 సార్లు శుక్రవారమును జపించి అమ్మవారికి నైవేద్యం ఇవ్వండి. ఈ శుక్రవారం జపించే ముందు లక్ష్మీ కవచమును తప్పక పారాయణ చెయ్యండి. లక్ష్మీ అనుగ్రహం కోసం నమ్మి చెయ్యండి. ఆ తల్లి అనుగ్రహం అందరికీ కలుగుతుంది. ఈ శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసంలో అమ్మవారి పూజలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి శ్రావణ మాసం మొదలు పెట్టుకోండి. చేయాలనుకున్న వాళ్ళు చేయాలనుకున్నప్పుడు చాలా నిష్టగా పద్ధతి ప్రకారమే చేయాలి. అప్పుడే ఫలితం అనేది వస్తుంది. లక్ష్మీ అనుగ్రహం కావాలనుకున్న వారు తప్పక ఈ మంత్రాన్ని సాధన చెయ్యండి. ఈ లక్ష్మీ మంత్రాన్నితో 108 పువ్వులతో కూడా 108 పువ్వులు తీసుకొని దేవాలయంలో అమ్మవారి చుట్టూ తిరుగుతూ కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ చిన్న వీడియో నచ్చితే వేరే వారికి షేర్ చేసి లైక్ చేయండి. అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలి.